బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే. పరసా రాంబాబు,
ఏం పని చేస్తారు?
కొబ్బరికాయల వ్యాపారం.
బాబాయ్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలైంది, ఎలా ఉంది అసలు పరిపాలన?
బాగుంది.
అంటే ఈ 14 నెలల్లో భాగంగా సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నారు కదా, ఎలా అనిపించింది అసలు?
బాగున్నాయి, ప్రజల్లో దూసుకెళ్తుంది.
అంటే మరి ఇచ్చిన మాట ప్రకారం పథకాలన్నీ ప్రజలందరికీ అందుతున్నాయి మరి?
అందరికీ అందుతున్నాయి, అందుతున్నాయి. కొంతమందికి రావట్లేదు.
అంటే ఎందుకు రావట్లేదు అంటారు?
ఈ కరెంటు బిల్లు ఉన్నాయని అవి ఉన్నాయని కొద్దిగా చూపిస్తుంది. అది కూడా సరిచేస్తే కొద్దిగా అందరికి వెళ్ళినట్టే.
అంటే బాబాయ్, ఇప్పుడు మొన్న ఉచిత బస్సు కూడా విడుదల చేయడం జరిగింది కదా, ఎలా అనిపించింది అసలు ఆ ఉచిత బస్సు కార్యక్రమం?
బాగా సూపర్ సక్సెస్ అయింది, బాగా ప్రజల్లోకి వెళ్ళింది, బాగా స్పందన బాగుంది.
అంటే దానివల్ల ఆర్థిక సంక్షోభం వచ్చి రేట్లు పెరిగి మరి పురుషుల మీద భారం పడే అవకాశం ఉంది కదా.
లేదు, వాళ్ళకే హాస్పిటల్కి వెళ్ళాలన్నా, స్టూడెంట్స్కి కాలేజీలకు వెళ్ళాలన్నా, ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలన్నా లేడీస్కి మంచి వాళ్ళకి మంచి సౌకర్యం కల్పించినట్టు అయింది. వాళ్ళు అదే ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
బాబాయ్, మొన్న P4 కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు గారు 250 మంది కుటుంబాలను ఆయన సొంత నియోజకవర్గంలో దత్తత తీసుకున్నారు. అసలు ఆ కార్యక్రమం ఎలా అనిపించింది? దానివల్ల ప్రజలకు మేలు జరుగుద్ది అంటారా?
అది కొద్దిగా అది పెద్దగా జనాల్లోకి వెళ్తలేదు. అది
దానివల్ల ప్రజలకు మేలు జరుగుద్ది అంటారు.
మేలు చేయకూడదు కానీ ప్రజల్లో పెద్దగా ఇంకా వెళ్ళలేదు జనాలు.
అంటే మొన్నే కదా మరి జరిగింది.
అదే
అంటే ఆయన యొక్క నిజంగా దత్తత తీసుకున్న వాళ్ళని పోషిద్దామన్నా, లేదంటే వాళ్ళ మీద ఏమన్నా ఇన్కమ్ సోర్స్ ఏమన్నా చేద్దామన్నా, కూటమి నిజంగా చేద్దామని.
నిజంగా చేద్దామని
అంటే ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో అమరావతి రాజధాని అభివృద్ధి జరుగుద్ది అంటారా?
జరుగుద్ది. ఇప్పుడే సిఆర్డి కార్యాలయం ఓపెనింగ్ కాడికి వచ్చేసింది.
అంటే
అలాగే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్, ఇలాగ ఒక్కోటి టాటా అన్నీ కొద్ది కొద్దిగా అవుతున్నాయి. ఈ 3 సంవత్సరాలన్నరలో ఇంకా బాగా డెవలప్ అవుద్ది, అది కనపడదు జనాలకి.
అంటే ఇంకా అసలు అభివృద్ధి చెయ్యరు, కూటమి ప్రభుత్వం వచ్చిందంటే ప్రజల దగ్గర ప్రజలకు పథకాలు అందనివ్వరని వ్యాఖ్యలు వస్తున్నాయి.
అది అవాస్తవం. వెళ్తున్నాయి పథకాలు వెళ్తున్నాయి. ఇంకా దాన్ని సరి చేసుకుని ఇంకా వెళ్తే జనాలు కింద స్థాయికి కూడా వెళ్ళిపోతాయి.
అంటే బాబాయ్ గారు, ఇప్పుడు చూసుకుంటే గతంలో పెన్షన్ల పెంపు ఎలా ఉంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ల పెంపు ఎలా ఉంది అసలు?
బాగుంది, బాగుంది. పొద్దున్నే 6ంటికి లేచి మేము వెళ్ళి ఆ తలుపులు కొట్టి ఇస్తున్నాం. టెన్షన్గా గవర్నమెంట్ ఉద్యోగాలకు కూడా రావట్లే. అంత టెన్షన్గా 6ంటికి వెళ్ళి తలుపులు కొట్టి వాళ్ళు లేకపోయినా తీసుకెళ్ళి ఇస్తున్నాం. టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
ఇప్పుడు చాలా బాగుందంటారు బాబాగారు.
బాగుంది.
ఇప్పుడు ఎన్ని పథకాలు అమలు చేసినప్పటికీ వైసీపీ వారు బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు, వీళ్ళ కుటుంబ ప్రభుత్వం పథకాలు అమలు చేయట్లేదని. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటారు?
అదే ఏదో ఒకటి వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనం ఈ పథకాలు సక్సెస్ చేసి ప్రజల్లో తీసుకెళ్తే అవన్నీ పటాపంచలు అయిపోతాయి.
అంటే 2.0 పాదయాత్ర అంటున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి.
ఏ చేసినా ఈ పథకాలు జనాల్లోకి వెళ్తే ఇంకా ఏం చేసినా ప్రయోజనం ఉండదు.
అంటే మరి లిక్కర్ స్కామ్లో ఇప్పుడు అరెస్టులు జరుగుతున్నాయి కదా, మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. మరి లిక్కర్ స్కామ్ నిజంగా జరిగిందా? జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
చట్టం ఉంది కదా, చట్టం దాని పని దాన్ని చేసుకుని పోతుంది.
అంటే ఒకవేళ అరెస్ట్ చేస్తారంటారా? అరెస్ట్ చేస్తే మరి ఆ పార్టీ పరిస్థితి ఏంటంటారు?
జగన్ ఉంటే అదో దారి, జగన్ లేకపోతే పార్టీ పెద్దగా ఏమీ ప్రయోజనం
అంటే మరి వాళ్ళు ఏమన్నారంటే నెక్స్ట్ వచ్చే 5 సంవత్సరాలు మాదే రాజ్యం, మీ ఎంత చూస్తాం
లేదు. ఈ పథకాలు జనాల్లోకి వెళ్తే జనాలు ఇంకేమి ఇవన్నీ మర్చిపోతారు.
అంటే మళ్ళీ 175కి 175 మొన్న కూడా పులివెందుల్లో మాదే సీట్ అన్నారు. మరి అలాంటి పులివెందుల్లో కూటమి ప్రభుత్వం అభ్యర్థి నిలబెట్టిన టీడీపీ కార్యకర్త గెలవడం అనేది ఎంత ఇదంటారు?
అక్కడ అభివృద్ధి చూసి వేశారు,
అంటే రిగ్గింగ్ జరిగింది అంటున్నారు.
రిగ్గింగ్ ఏం జరగలే, అభివృద్ధి చూసి వేశారు.
సరే బాబు గారు, thank you.